ఎంతో శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజను 40 రోజుల పాటు పూజను చేసి పూజనైతే పూర్తి చేశానండి. ఆంజనేయ స్వామివారి తోక పూజ 39 రోజుల పాటు ఇంట్లో పూజ చేసుకుని 40 రోజు నాడు గుడిలో పూజనైతే పూర్తి చేసేటప్పుడు స్వామివారి అనుగ్రహం ఎలా కలిగింది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను.
రామదూతాయ నమః, రామదూతాయ నమః, కాలనేమి ప్రబోధాయ నమః, హరిమక్కర మక్కడాయ నమః, దాంతాయ నమః, ప్రసన్నాత్మనే సర్వప్రదాబుద్ధే నమః, శ్రీరామచంద్ర శరణం ప్రపద్యే. మనోజవం మాతృతుల్యవేగం బుద్ధితావరిష్టం రామచంద్ర రామచంద్ర వేదసే రఘునాథ సీతాయ పదే నమః.
40 రోజులు పూజను పూర్తి చేసుకున్న తర్వాత 41వ రోజున మా శక్తి కొలది ఎంతో కొంతమందికి అయితే భోజనం అయితే పెట్టామండి ఇంట్లోనే. భక్తితో పూజ చేస్తే భగవంతుడు దిగి వస్తాడని మనందరికీ తెలిసిన విషయమే. అలాగే నేను 40 రోజుల పాటు పూజ పూర్తి చేసుకున్న సందర్భంగా స్వామివారు ఇలా మంగళహారతిలో ప్రత్యక్షమయ్యారండి. ఇది నా జీవితంలో జరిగినటువంటి మహాద్భుతమనే చెప్పాలి. ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఆ రోజున వీడియో క్యాప్చర్ చేసేటప్పుడు ఏ విధంగా స్వామివారు కనిపించారు. ఆంజనేయ స్వామివారికి పూజా కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత మంగళహారతులు ఇస్తున్నప్పుడు ఇలా అయితే దృశ్యం కనిపించిందండి. ఈ దృశ్యం మీకు ఎలా కనిపిస్తుందనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో నాకు తెలియపరచండి. భక్తితో పూజిస్తే రాయి కూడా భగవంతుడిలాగా కనిపిస్తారని అంటారు కదా, నాకైతే మంగళహారతి రూపంలో స్వామివారిలాగే కనిపించారండి. ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజ ఎంతో శక్తివంతమైనది. స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో ఎవరైనా సరే ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజ, అదేనండి తోక పూజను మొదలు పెడదాం అనుకుంటే మాత్రం పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో నేను పూజా వీడియోస్ ముందుగానే షేర్ చేస్తున్నానండి. మీ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఆంజనేయ స్వామి వారి వాలాగ్ర పూజా విధానం 40 రోజుల పాటు అయితే పూజను చేయవలసి ఉంటుందండి. అందుకుగాను మీకు ఈ రోజు అయితే 40 రోజు ఆఖరి రోజు పూజా విధానం అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి మొదటి రోజు పూజ ఎలా చేయాలో చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. అందుకుగాను ఆ పూజా వీడియో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే సూక్ష్మంగా చెప్పినా కూడా క్లుప్తంగా తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది కాబట్టి వివరంగా ఆ వీడియోలో అయితే పూర్తి వివరాలతో వీడియో షేర్ చేస్తున్నాను. కాలం ఎవరి కోసం ఆగదు అనటానికి ఇదేనండి సాక్ష్యం. 40 రోజులు ఇట్టే గడిచిపోయాయి. 40 రోజు రానే వచ్చింది. ఆఖరి రోజు నేను ఉదయం 3 గంటలకే లేచాను. 40 రోజులు పూజా విధానము అని చెప్పాను కదండి. అందుకోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని కూడా నేను ముందుగానే వీడియో పెట్టున్నాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది 40 రోజు ఆఖరి రోజు పూజా విధానము. స్వామివారికి ఈ రోజున గుడికి కూడా వెళ్తున్నాం కదా, ఇంట్లో ఆఖరి రోజున స్వామివారికి ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడదామని నేను ముందుగానే పరమాన్నం అది పొయ్యి మీద పెట్టాను. ముందు రోజే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అంటే మామిడాకులు కట్టడం దగ్గర నుంచి పువ్వులు కట్టడం ఇవన్నీ కూడా ముందు రోజే చాలా వరకు పనులన్నీ చేసుకున్నాను. ఇప్పటికే 4 గంటల సమయం అయితే అవుతుందండి. ఇప్పటికి పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను.
ఇంతలో పొయ్యి మీద పరమాన్నం అది పెట్టాను కదండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలనైతే కుడదామని చెప్పి గబగబా రెడీ చేస్తున్నాను. చాలా ఈజీ అనమాట. ఇక్కడ 7 తమలపాకులు తీసుకున్నానండి. 7 తమలపాకులు కూడా చాలా ఈజీగా సులభంగా తయారు చేయవచ్చు. నేను చాలా వరకు కూడా 7 తమలపాకులతో స్వామివారికి అయితే మాలని వారంలో 2-3 రోజులని వేస్తూ ఉండేదాన్నండి 40 రోజుల పూజలో. ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం అండి. అలాగే వడమాలన్నా లేదా తమలపాకుల మాలన్నా స్వామివారికి చాలా ఇష్టము. వడమాల అంటే గారెల దండని వడమాల అని కూడా అంటారండి. కాబట్టి స్వామివారి వడమాలన్నా అప్పాల మాలన్నా చాలా ఇష్టము. కాబట్టి తమలపాకుల మాల, వడమాల, అలాగే అప్పాల మాల, ఏ మాల అయినా సరే స్వామివారికి ప్రతిరోజు లేదా మంగళ శనివారాల్లో కూడా స్వామి సమర్పించవచ్చు. 40 రోజుల పూజని మండలం పూజ అని కూడా అంటారు, మండలం దీక్ష అని కూడా అంటారు. అంటే ఇక్కడ మళ్ళీ హనుమాన్ మాల దీక్ష అని అనుకోవచ్చు, అలా ఏం కాదండి. ఆడవారికి వచ్చే ఇబ్బందులు అన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే మాల దీక్ష అయితే ఏమీ తీసుకోలేదు. స్వామివారి పటాన్ని అయితే పూజా మందిరంలోని ఒక పక్కగా ఇలా ప్రతిష్ఠించుకున్నాను. ఉత్తర భాగాన 2 తమలపాకులు పెట్టి బియ్యం పోసి స్వామివారి పటం అయితే పెట్టుకున్నానండి. ఇక తర్వాత స్వామివారి తోకకి అయితే ఇలా ప్రతిరోజు కూడా సింధూరం ఇంకా కుంకుమతో అయితే బొట్టు పెట్టవలసి ఉంటుంది. 20 రోజుల పాటు మొదల నుంచి చివరి వరకు తోకకు బొట్లు పెట్టాలి. అలాగే 20 రోజులు పూజ పూర్తయిన తర్వాత 21వ రోజు నుంచి తోక చివరి భాగం నుంచి మొదటి భాగం వరకు 20 బొట్లు అయితే పెట్టవలసి ఉంటుంది. మొత్తం 40 బొట్లు, 40 రోజుల పూజా విధానము. ప్రతిరోజు కూడా స్వామివారి ముందు సపరేట్గా నేను దీపాన్ని వెలిగించేదానండి. ఎర్రటి ప్రమిదలో దీపారాధన చేయాలి. అయితే నేను 4:30 సమయానికి పూజ పూర్తి చేసుకున్నాను. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదవాలి. అలాగే హనుమాన్ లాంగూలాస్త్రం కూడా ఒకటి ఉంటుందండి, అది కూడా చదవాలి. మరి మీకు ఈ పూజా విధానం ఎవరు చెప్పారండి, మీకు ఎలా తెలుసు అని అడిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా మనం ఎన్నో మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉన్నాము. మంచి ఉన్నా చెడు ఉన్నప్పటికీ కూడా మనలో చాలామంది కూడా మంచి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా చాగంటి గారి ప్రవచనాలు కానీ, గరికపాటి గారు చెప్పే విషయాలు కానీ, అలాగే నండూరి శ్రీనివాసరావు గారు పూజల గురించి చెప్పే విధానంగా నాకు చాలా బాగా నచ్చుతుందండి. ముఖ్యంగా రమారావి గారు చెప్పే విధానం అయితే నాకు ఇంకా బాగా నచ్చుతుంది. నేను ఎక్కువగా నండూరి శ్రీనివాసరావు గారు చెప్పే పూజా వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటాను, ఫాలో అవుతూ ఉంటాను. అందులో నండూరి శ్రీనివాసరావు గారు మనకి ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క వాలాగ్ర పూజ ఎలా చేయాలనేది పూజా వీడియోస్, డెమో వీడియోస్ కూడా చాలానే ఉన్నాయండి. వాటిని చూసి బాగా నేర్చుకున్నాను. 10 నిమిషాల్లో ఆంజనేయ స్వామి వారి పూజను ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని పూజ డెమో వీడియో యూట్యూబ్లో ఉందండి, నండూరి శ్రీనివాసరావు గారిది. కాబట్టి చక్కగా స్వామివారి యొక్క పూజా విధానం క్లుప్తంగా నండూరి శ్రీనివాసరావు గారి మాటల్లో ప్రతిరోజు కూడా వింటూ ఆయన ఎలా అయితే చెప్తున్నారో పూజలు, అదే పూజనైతే ఫాలో అయ్యి స్వామివారిని అయితే పూజ చేసుకున్నానండి. ఇక్కడ ఆంజనేయ స్వామివారిని వేడుకుంటున్నాను. స్వామి తండ్రి నాయన, పూజలో లోపాలు ఉన్నప్పటికీ కూడా భక్తిలో మాత్రం ఎటువంటి లోపము లేదు తండ్రి. నేను ఎంతో భక్తి శ్రద్ధలతోటి నీకు ప్రతిరోజు కూడా పూజలు చేశాను. అయినప్పటికీ కూడా నేను ఏదైనా తప్పు తమ చేసినట్లయితే మాత్రం నా అపరాధ క్షమాపార్థనను స్వీకరించి తండ్రి అని సాష్టాంగ నమస్కారం పడి స్వామివారికి నమస్కరించానండి.
ఎప్పుడూ కూడా భార్యాభర్త ఇద్దరు కలిసి పూజ చేస్తే ఆ పూజకి రెట్టింపు ఫలితం వస్తుందని చెప్తూ ఉంటారు. మేము పూజనైతే ఇద్దరం కలిసి మొదలు పెట్టామండి. అలాగే ఆఖరి రోజు కూడా ఆయన ఉందాం అనుకున్నారు. ఆయన వీలున్నప్పటికీ కూడా 40 రోజుల పూజలు అప్పుడప్పుడు నాతో పాటు పూజనైతే చేశారండి. పూజను మొదలుపెట్టేటప్పుడు ఉన్నప్పటికీ కూడా 40 రోజుల పూజను కూడా ఆయన కూడా నియమాలన్నీ పాటించారండి. అలాగే ఆఖరి రోజు 40 రోజున పూజలో పాల్గొందాం అనుకున్నారు. కానీ ఉద్యోగరీత్యా వల్ల ఆయనకి పూజలో పాల్గొనడం కుదరలేదనమాట. చాలా బాధపడ్డారు. తర్వాత రోజు వచ్చి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుని పూజనైతే పూర్తి చేశారండి ఆయన కూడా.
సందోహాదానం ఏదశామృతమృతభయం ద్వేషిణాం దుష్కరం తత్ర దైత్వారా మూర్తిబంధే తమసీకృత సంస్థ
ఎన్ని పూజలు మనం చేస్తున్నా కూడా ముందుగా ఆదిదేవుడైన వినాయకుడిని పూజించవలను. కాబట్టి ముందుగా వినాయకుని పూజ అయితే చేయించారండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. గురువుగారు చాలా బాగా చేపించారండి. 2 గంటల పాటు పూజ అయితే కొనసాగింది. ఇంత బాగా పూజ చేయించిన గురువుగారికి నేను ఏమి ఇవ్వగలనండి? స్వయంపాక దానము, కొద్దిగా దక్షిణ తప్ప ఈ అభాగ్యురాలు ఏమీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. గురువుగారి కాళ్ళకు నమస్కారం చేసుకున్నాను. ఈ అభాగ్యురాలిని భగవంతుడి దాకా తీసుకువెళ్ళి ఆయన దర్శనం కల్పించిన గురువుగారికి వందనాలు. ఎందుకంటే మంగళహారతి ఇచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి వారు అంత బాగా కనిపించారు కదండి. నా కళ్ళమ్మ నీళ్ళు ఆగలేదనమాట. నాకు వచ్చిన కష్టాన్ని భగవంతుడు తప్పకుండా తీరుస్తాడని చెప్పి నమ్మకంతో ఉన్నాను.
వందే లంకా భయంకరం మహావ్యాకరణాం బోధి వర్ధమాన సుమంగళం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ. 40 రోజులు పూజను పూర్తి చేసుకున్న సందర్భంగా ఆఖరి రోజు నాడు స్వామివారికి అయితే ఈ రోజున పంచామృతాలతో అభిషేకము, అలాగే తమలపాకులతో పూజ, సింధూరంతో అభిషేకము ఈరోజు స్వామివారికి అయితే ఇలా చేస్తున్నానండి. ఇలా చేద్దాం నా మనసులో ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఆఖరి రోజైనా 40 రోజు నాడైతే పూజ చేయడానికి దేవుని ఆజ్ఞ వచ్చిందనే చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆంజనేయ స్వామివారు మనకు వచ్చే కష్టాన్ని దూదిపింజిలాగా తీసేస్తారని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. నేను ఎన్నో పూజలు చేస్తూ ఉంటానండి. కానీ ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజ చేసినప్పుడు మాత్రం స్వామివారికి ఇచ్చే మంగళహారతిలో కనిపించడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి.
నమః ఓం కమలాకృతోషితాయ నమః ఓం ఆగ్రోత్రాణాయ నమః ఓం ఆగ్నాయ నమః.
పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత చక్కగా శుద్ధి చేసి తమలపాకుల మాల సమర్పించి ఆంజనేయ స్వామి వారికి అయితే ఇలాగ తమలపాకులతో పూజ అయితే చేస్తున్నానండి. పరమ పండితులైనటువంటి చాగంటి గారు, అలాగే నండూరి గారు, గరికపాటి గారు, రమారావి గారు, ఇంకెందరో మహనీయులు లాగా నేనైతే మాట్లాడలేను కదండి. కాబట్టి నేను మామూలుగా సామాన్యురాలిని, నేను అతి సామాన్యురాలినండి. సాధారణ సగటు మధ్యతరగతి కుటుంబం గృహిణి స్త్రీని. అటువంటి నా చేత మహనీయులైన పరమ పండితులైన గురువుగారుల మాట విని నేను పూజ చేసినంత ఫలితానికి భగవంతుడు నాకు ఇలా సాక్షాత్కరించారు. కాబట్టి మీలో చాలామంది కూడా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. మరి ఏ సమస్యతో అయినా సరే బాధపడుతున్నా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం మీ మీద కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఆంజనేయ స్వామి వారి పూజను మీలో ఎవరైనా మొదలు పెడదాం అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి పూజను అయితే మొదలు పెట్టండి.
ఈ 40 రోజుల పాటు నేను చేసిన పూజ అనుభవంతో చెప్తున్నాను. మీకు ఏవైనా సరే పూజలో సందేహాలు ఉన్నట్లయితే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీ అందరికి కూడా సమాధానం చెప్తాను. ఒకవేళ మీ వారు పూజ చేయడానికి కుదరకపోయినట్లయితే మీ కుటుంబ సభ్యులు ఎవరు రాలేదండి మీలో చాలామంది అడుగుతారు కదండి, వారందరి కోసం ఈ సమాధానం అయితే చెప్తున్నాను. నేను, మా వారు, మాకు ఇద్దరు పిల్లలండి. మాకు బాబు, పాప. బాబు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, తను హాస్టల్లో ఉంటాడు, అందుకే పూజకు రాలేకపోయాడు. మా పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండి. ఈ రోజైతే తన్ని సెలవు పెట్టమని చెప్పాను, అందుకే తను నాతో పాటు పూజలో కూర్చుంది. మా వారికి ఉద్యోగరీత్యా పూజకి కూర్చోవడం కుదరలేదు కాబట్టి వారు రాలేదు. మా అత్తయ్య గారు, మామయ్య గారు వచ్చారు. అలాగే మా పిన్ని, తమ్ముడు అంటే మా అమ్మగారు వాళ్ళ చెల్లెలు, అలాగే మా తమ్ముడు ఇద్దరం అందరం కలిసి వచ్చామండి. కాబట్టి పూజ నేను చేసుకున్న తర్వాత మా తమ్ముడు, మా పిన్ని కూడా ఆకుపూజ అవి చేయించుకుంటారు. అయితే మీకు ఇక్కడ ప్రశ్న రావచ్చు, 40 రోజులు పూజ పూర్తి చేసిన వారు మాత్రమే ఆకుపూజ చేయించాలా, ఆఖరి రోజున చేయించాలని? అలా ఏమీ లేదండి. మీకు ఎప్పుడు వీలైనా సరే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆకుపూజని, అలాగే సింధూరంతో అష్టోత్తరం ఇవన్నీ చేయవచ్చు. ఇప్పుడైతే గురువు గారికి నేను బట్టలు పెడుతున్నానండి. ఎందుకంటే ఎంత వైభవోపేతంగా మా చేత పూజలు చేయించి స్వామివారి యొక్క అనుగ్రహం మాకు కలిగేలాగా చేసినటువంటి గురువు గారికి నేనేమిచ్చి రుణం తీర్చుకోలేను కాబట్టి స్వామివారికి బట్టలు తెచ్చానండి. అలాగే స్వయం పాకం దక్షిణ సమేతంగా ఇచ్చి కుటుంబ సభ్యులందరూ నమస్కారం చేసుకున్నాం. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా నేను బట్టలు అయితే తీసుకున్నానండి. అవన్నీ కూడా ముందుగానే సమర్పించాను. మాకు కలిగినంతలో స్వామివారికి అయితే మాత్రం భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేశానండి. భక్తులు మాత్రం ఎటువంటి లోపము లేదు. దిగ్విజయంగా 40 రోజులు పూజనైతే పూర్తి చేసుకున్నానండి. 41వ రోజు కూడా మన శక్తి కొలది ఎంతో కొంతమందికి అయితే భోజనం పెట్టాలి. ఒక్కరికైనా భోజనం పెడితే చాలా మంచిది. అలాగే పూజ జరుగుతున్నప్పుడు మా పాప అలాగే మా తమ్ముడు తీసినటువంటి వీడియోస్ కూడా నేను షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తున్నానండి. చాలామంది అడిగారు, ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా బాగుందండి అని. గుళ్ళో గురువుగారు ఇచ్చారండి. పూజ చేసినంతసేపు కూడా ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి అభిషేకము, ఆకుపూజ, అష్టోత్తరం చేసేంతసేపు కూడా స్వామివారి ముందు కూర్చుని చేశాను ఇలా. అలాగే అన్ని గుళ్ళల్లో కూడా ఇలానే పూజ అయితే జరగకపోవచ్చండి. కానీ ఇక్కడైతే మాత్రం చాలా బాగా చేయించారు గురువుగారు. మాది చిన్న పల్లెటూరు అండి, 60 గడప ఉన్నటువంటి పల్లెటూరు. మాకు 3 కిలోమీటర్ దూరంలో ఆంజనేయస్వామి గుడి ఉంది. ఆంజనేయస్వామి గుడిలో అయితే ఇలా ఈ విధంగా పూజ చేయించారు. నేను, మా అత్తయ్య గారు, మామయ్య గారు, పాప అయితే పూజ అది చేసుకున్నాము. అత్తయ్య గారు, మామయ్య గారు వెళ్ళిపోయారు. మా పిన్ని, మా తమ్ముడు కూడా పూజ చేస్తున్నారు కదా అని చెప్పి పూజ జరిగేంతసేపు అక్కడే కూర్చుని ఉన్నాను. జీవితంలో అందరికీ కూడా అనేక కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మరి అటువంటి కష్టాలు తట్టుకునేటటువంటి శక్తిని అయితే ఆంజనేయ స్వామి వారు ఇస్తారని నమ్మకంగా చెప్పగలుగుతానండి. నేను పూజ చేసిన తర్వాత నాకు కలిగినటువంటి అనుభవం అయితే ఇదే. మరి మీలో ఎవరైనా అడగవచ్చు కదండి, 40 రోజులు పూజను పూర్తి చేశారు కదా, మరి మీకు వచ్చినటువంటి కష్టం తీరిందా అని. కష్టం తీరచ్చు, తీరకపోవచ్చు, కానీ దాన్ని తట్టుకునే శక్తి మాత్రం ఆంజనేయ స్వామి వారు నాకు ఇచ్చారండి. కొండంత అండగా ఆంజనేయ స్వామి వారి యొక్క బలం అయితే నాకు వచ్చిందని చెప్తాను. ఎందుకంటే ఇది ఏమి మీ అందరికీ మెప్పు కోసం చెప్పనాల్సిన అవసరం అయితే నాకు అస్సలు లేదండి. ఎందుకంటే నాకు కలిగినటువంటి అనుభవాన్ని మాత్రం మీ అందరికీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోగలరు. నేను మాఘమాసంలో ఒక మంగళవారం నాడైతే పూజను మొదలు పెట్టుకున్నానండి. ఆడవారికి వచ్చే ఇబ్బందుల వల్ల, అంటే పీరియడ్ టైం వల్ల 5 రోజులు 5 రోజులు అలాగా 2 సార్లు అయితే పోయిందండి. మిగతా రోజులు అన్ని రోజులు కూడా స్వామివారికి ఉదయం పూజ అది చేసుకునేదాన్ని.
మరలా ఆఖరి రోజు 40 రోజు కూడా నాకు శనివారం నాడు వచ్చిందండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి పూజ అయితే పూర్తి చేసుకున్నాను కదా. ఇక 41వ రోజు ఆదివారం నాడు వచ్చింది. ఆదివారం నాడు స్వామివారికి ఈ విధంగా మా శక్తి కొలది స్వామివారికి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా వండాము. స్వామివారి ముందు దీపారాధన అది చేశానండి ఉదయమే. మా అప్పటి నుంచి కూడా కొద్ది కొద్దిగా నూనె వడ్డిస్తూ మధ్యాహ్నం దాకా మహానైవేద్యం పెట్టేదాకా కూడా దీపారాధన వెలుగుతూనే ఉంది. ఇక మేము వండినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా స్వామివారి ముందు పెట్టి నమస్కరించి మంగళహారతులు అవి ఇచ్చి ఇంటికి అతిథులను అయితే పిలిచామండి. ఒక్కరినే పిలుద్దాం అనుకున్నాము, కానీ మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తారని అంటారు కదా, ఆ విధంగా ఒకరికి బదులుగా ఐదుగురు వచ్చారండి. ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి వారికి 5 అనే సంఖ్య అంటే చాలా ఇష్టము. ఆ విధంగా ఐదుగురికి అయితే భోజనం పెట్టాను. నాకు చాలా సంతోషం అనిపించింది, తృప్తిగా అనిపించిందండి మనసుకు మాత్రం. ఇలాగ భగవంతుడిని తృప్తిగా పూజ చేసుకునేటటువంటి కోరిక ఏదైతే ఉందో చూసారా, అది ఎన్ని లక్షలు కోట్లు పెట్టి కొనుక్కున్నా కూడా దొరకదనమాట. అటువంటి తృప్తి అయితే నాకు కలిగింది. మరి 40 రోజులు మండలం రోజు పూజ పూర్తి చేసుకున్నాం. 41వ రోజును కూడా మన శక్తి కొలది ఎంతో కొంతమందికి అయితే భోజనం పెట్టాము. మరి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి అంటే మీకు మరొక వీడియో షేర్ చేస్తానండి. ఎందుకంటే కొంచెం డీటెయిల్గా చెప్పవలసి ఉంటుంది. ఆ వీడియో కూడా త్వరలోనే షేర్ చేస్తాను. పూజలో అయితే మీకు ఇంకో విషయం చెప్పాలండి. స్వామివారికి అప్పాల మాల అంటే చాలా ఇష్టం కదా. ఈ 40 రోజుల పూజలో కూడా నేను అప్పుడప్పుడు అప్పాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుంటూ నేర్చుకుంటూ నేను తయారు చేస్తున్నాను. కానీ ఏ ఒక్క రోజు నాకు అంత పర్ఫెక్ట్గా కుదరలేదు. ఈ రోజు అయితే 41వ రోజు. ఈ రోజు స్వామివారికి తమలపాకుల మాలతో పాటు అప్పాల మాల కూడా సమర్పించాము. ఇదొక్కటే నేను స్వామివారికి నేను మాల వేయలేకపోయాను అనిపించింది. ఎన్నో కొన్ని అప్పాలైతే పూజలో పెడుతూ ఉండేదాన్ని, కానీ నైవేద్యంగా మాలనైతే ఇదేనండి వేయటం. నేను చాలా డిసప్పాయింట్ కూడా అయ్యాను. 40 రోజున గుళ్ళో ఉన్న ఆంజనేయస్వామి విగ్రహానికి అప్పాల మాల వేయడానికి కూడా ప్రయత్నించాము, కానీ కుదరలేదు. అలాగే నేను ఉగాది రోజు నాడైతే నేను అప్పాల మాలను స్వామివారికి సమర్పించడం కోసం అక్కడ డబ్బులైతే కట్టానండి. కానీ నా చేతులతో వేయలేకపోయానని ఒక బాధ అయితే ఉండిపోయింది. కానీ ఈ 41వ రోజు నాడు మాత్రం అప్పాలు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయన్నమాట. కానీ వీడియో తీయలేకపోయాను. అప్పాల మాల చక్కగా తయారు చేసి ఆంజనేయ స్వామి వారికి అయితే మాల సమర్పించాను. చాలు కదా, ఇంతకన్నా ఈ జీవితానికి ఏం కావాలి? మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.